రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కల్యాణ్ ఆదేశాల మేరకు పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు జనసేన పార్టీ కార్యాలయంలో గొల్లప్రోలు నగర పంచాయతీకి సంబంధించిన 1 నుండి 20 వార్డుల్లో జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలతో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఆత్మీయ సమావేశంలో కాకినాడ పార్లమెంట్ సభ్యులు Tangella Uday Srinivas, DCC bank chairman Tummala Ramaswamy Babu, మాజీ MLA Pendem Dorababu, incharge Marreddy Srinivas, doctor Jyothula Srinivasulu పాల్గొన్నారు. వార్డులో ఉన్న నాయకులు, కార్యకర్తలతో ముఖాముఖి నిర్వహించి స్థానిక సంస్థల ఎన్నికల్లో వార్డుల్లో ఉన్న నాయకులు పార్టీ బలోపేతానికి కృషి చేయాలని, వర్గ విభేదాలు లేకుండా పార్టీని ముందుకు తీసుకువెళ్లడానికి ప్రతి ఒక్కరూ పనిచేయాలన్నారు. ఈ సందర్భంగా నాయకులు మీడియాతో మాట్లాడారు.
జనసేన పార్టీ అధ్యక్షులు, మా అందరి ఆరాధ్య నాయకులు, పిఠాపురం నియోజకవర్గాన్ని ముద్దుబిడ్డ, పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు వారి యొక్క ఆదేశాలు మరి 5 మెన్ కమిటీగా వేయడం జరిగింది. మా అధ్యక్షులు పిఠాపురం నియోజకవర్గంలో అన్ని గ్రామాల నుండి కూడా ఒక 5గురు సభ్యుల్ని కమిటీలో తీసుకోవాలంటాం. అలాగే ప్రతి వార్డు నుంచి కూడా ఒక 5గురు కమిటీ వేయమని అధ్యక్షులు వారు ఆదేశించడం, దాంట్లో భాగంగా మొన్న ఉప్పాడ కొత్తపల్లి మండలం కానీ గొల్లప్రోలు రూరల్ మండలం కానీ పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు గొల్లప్రోలు పట్టణానికి సంబంధించి 20 వార్డులకి కూడా ప్రతి వార్డుకి 5 సభ్యులు ఎంపిక నిమిత్తం మరి తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారు కానీ, మర్రెడ్డి శ్రీనివాస్ గారు కానీ, పెన్ను దొరబాబు గారు, జ్యోతి శ్రీనివాస్ గారు అందరూ కూర్చోవడం జరిగింది. ప్రశాంతంగా కమిటీ సభ్యుల పేర్లు ఇప్పటికే 12 వార్డులు పూర్తయ్యాయి. ఇంకొక 8 వార్డులు పూర్తి చేయవలసిన అవసరం ఉంది. రాత్రికి అవి కూడా పూర్తవుతాయి. ఈ 4-5 రోజులు కూడా మళ్ళీ రోజు ప్రారంభించాం. ఓజీ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఏదైతే ఓజీ సినిమా ఈ 2 రోజులు కొద్దిగా విరామం ఇవ్వడం జరిగింది. ఈ రోజు పెడతాం. మళ్ళీ అలాగే శని ఆదివారం సెలవు తీసుకుని సోమవారం పిఠాపురం రూరల్లో గ్రామాలు జరుగుతాయి. మేమందరం మండలం రూరల్లో మంగళవారం 2, సోమ మంగళవారం 2, అలాగే పిఠాపురం టౌన్ పూర్తవుతే కమిటీలు ఎన్నో కొలుక్కు వస్తాయి. ఇవన్నీ కూడా కేంద్ర కమిటీకి కార్యాలయానికి అందజేసి వారు అనుమతి తీసుకుని ఇక్కడ ప్రకటించడం జరుగుతుంది. మా రెడ్డి గారి ఆధ్వర్యంలో అనేటువంటిది ఈ సందర్భంగా రావడం జరిగింది. వారి సమస్యలు కొన్న కోసం వారు అక్కడ బైఠాయించడం జరిగింది, ధర్నా చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ నోటు రిలీజ్ చేయటం, ప్రస్తుతానికి వైరల్ ఫీవర్తో పాటు అసెంబ్లీ కూడా 2 రోజులు సెలవు పెట్టవలసిన పరిస్థితి వచ్చింది. దాని కారణంగా ఆయన సమయం తీసుకుని అసెంబ్లీలు అయిన తర్వాత రావడానికి అవకాశం ఉంది.
కాకపోతే కొంతమంది ముందుగా కొంతమంది నాయకులు కూడా వెళ్ళి సార్కి అన్ని విషయాలు చెప్పి సాధ్యాసాధ్యాలు చూసి తర్వాత సార్ వచ్చి ఇక్కడ మాట్లాడటం జరుగుతుంది. మత్స్యకార పక్షపాతి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే గంగాపుత్రులు అంటే పవన్ కళ్యాణ్ గారికి ఎనలేని అభిమానం. మరి వారు ఎప్పుడు మత్స్యకారులు అంటే ఇష్టపడేటువంటి పవన్ కళ్యాణ్ గారు రోజు కనీవిని ఎరుగని రీతిలో మరి బీచ్ ఏరియా కానీ అంతా డెవలప్ చేస్తా ఉన్నారు అనేటువంటిది చెప్తూ త్వరలోనే పవన్ కళ్యాణ్ గారు ఒక నోటు మళ్ళీ రిలీజ్ చేస్తారు.
జనసేన పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో గత ఈ నెల మొదటి వారంలో ప్రారంభమైనటువంటి ఈ కార్యక్రమం కొత్తపల్లి మండలం ప్లస్ గొల్లప్రోలు రూరల్ మండలం కంప్లీట్ చేయడం జరిగింది. మధ్యలో కొంత విరామం వచ్చింది. తిరిగి ఈరోజు గొల్లప్రోలు టౌన్ ప్రారంభించడం జరిగింది. 20 వార్డు సార్ ఆదేశం ఏంటంటే ప్రతి గ్రామం నుంచి ప్రతి వార్డు నుంచి 5 ఐడెంటిఫై చేసి పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడానికి రేపు రాబోయే స్థానిక ఎలక్షన్ ఫేస్ చేయడం కానీ, అదేవిధంగా మండల కమిటీలు కానీ, లేకపోతే టౌన్ కమిటీలు కానీ, అదేవిధంగా నియోజకవర్గ కమిటీలు కానీ ఫామ్ చేయడానికి ఇది ఒక ఒపీనియన్ బేసిస్గా ఉంటుంది. ముందు నుంచి ఎవరైతే పార్టీకి పట్ల నిబద్ధతతో ఉన్నారో, పార్టీ జెండాలు మోసారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయమని చెప్పడం జరిగింది. అదే కాకుండా దీన్ని రాజకీయంగా కూడా పార్టీని రేపు ఎలక్షన్లో ఫేస్ చేయడానికి అనుగుణంగా ఆ టీం తయారు చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. నాతో పాటు ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. త్వరలోనే నా ఉద్దేశం అదే ఇందాక చెప్పినట్టుగా మీకు సోమవారం మంగళవారంలో పిఠాపురం రూరల్ కంప్లీట్ అవుతుంది. తదుపరి పిఠాపురం టౌన్ వేసి బహుశా ఈ నెలాఖరికల్లా ఇది పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం. కాకపోతే సార్ 15కి పూర్తి చేయమన్నారు. కొంచెం వేరే కారణాలు కొంచెం డిలే అయింది. తప్పకుండా ఈ 31 కల్లా కంప్లీట్ చేసి త్వరలోనే సారికి నివేదిక అందించి పార్టీని సంస్థాగతంగా నిర్మించడం కోసం, అదేవిధంగా స్థానిక సంస్థల్లో పార్టీని సన్నద్ధం చేయడం కోసం ఈ కార్యక్రమం జరుగుతుంది. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని త్వరలోనే పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.